నేను ముందుగా మందార పువ్వులు అయితే నేను ఎక్కువే తీసుకున్నానండి. అలాగే మందార ఆకులు కూడా నేను తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, మెంతులు తీసుకున్నాను. దీనివల్ల మన హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుందండి. ఇది నేను ఛాలెంజ్ అనే చెప్తాను. వన్ మంత్లో అయితే మీకు రిజల్ట్ అయితే సూపర్ రిజల్ట్ అయితే వస్తుందండి. నేను ఆల్రెడీ వాడానండి, చాలా గ్రో అయిందండి నా హెయిర్ అయితేని. మీరు వాడాలి, అందరు ప్రాబ్లమ్స్తో ఉంటున్నారని నేను ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. కంపల్సరీగా మీరు కూడా వాడండి, మీ హెయిర్ని గ్రో చేసుకోండి. ఇది నేను ఛాలెంజ్గా తీసుకున్నానండి. అందరూ ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే హెయిర్ అనేది ఊడిపోతాం, చాలా ప్రాబ్లమ్స్ ఉందండి, వైట్ హెయిర్ కూడా వచ్చేస్తుంది. ఈ మందార పువ్వుల వల్ల, మందార ఆకుల వల్ల మన హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. అలాగే కరివేపాకు వల్ల కూడా బాగా యూజ్ అవుతుందండి. మెంతులు అనేది మన హీట్ని తగ్గిస్తుంది, మన హెయిర్లో ఎంత హీట్ ఉందో దాన్ని కూల్ చేస్తుంది. మెంతులు బాగా యూజ్ఫుల్గా ఉంటుంది, మర్చిపోకుండా ట్రై చేయండి. ఇది నేను దీని ప్రాసెస్ ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, నడిచేయండి. నేను అయితే గ్యాస్ మీద గ్యాస్ అంటించానండి, కళాయి అయితే నేను పెట్టేశాను. దీంట్లో మనం కొంచెం ఆయిల్ వేస్తాను. నేను గ్యాస్ ఇది కేజీ కాబట్టి నేను కేజీ ఆయిల్ వేసేస్తాను. ఇది నేను ఇంట్లోనే ఆడించుకున్నానండి. ఆయిల్ అయితేనే కొబ్బరికాయలతో ఆడించుకున్నాను, ప్యూర్ ఆయిల్. నేనైతే కేజీ వేస్తాను దీంట్లో. ఈ ఆయిల్ అనేది మనం కొంచెం ఈటెక్కాలండి. ఈటెక్కాక మనం వేసుకుందాం. ఈ మందారాకులు కూడా నేను శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. మనం ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి నేను కడుక్కున్నాను. మీకు కావాలంటే కడుక్కోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మందార మీద ఈ పువ్వులు ఉంటాయి కదా, ఈ పువ్వులు కూడా మనం స్కిప్ చేసేసుకోవాలండి. తీసేసుకుందాం మనం. ఇవన్నీ మనం తీసేసుకుని మన కాళ్ళు కూడా శుభ్రం చేసుకుందాం. ఆయిల్ అనేది కాగింది కదండి, మనం ఇప్పుడు ఈ మందార పువ్వుని వేసేసుకోవచ్చు. చూసారా ఎలా వచ్చేసిందో కలర్ అయితే, చూసారా వెంటనే కలర్ అయితే మారిపోయినాయి కదా. ఇప్పుడు మందారాకులు కూడా వేసేసుకుందాం. దీంట్లోనే 2 స్పూన్లు మెంతులు కూడా యాడ్ చేసేస్తున్నానండి నేనైతే. మెంతులు అనేది చాలా మంచిదని చెప్పాను కదండి, మర్చిపోకుండా వాడండి. ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది మెంతుల వల్ల. నేను మెంతులు అయితే వేసాను. దీంట్లోనే కరివేపాకు కూడా నేను వేసేసుకుంటున్నాను పచ్చిది. ఇవన్నీ వాష్ చేసి కొంచెం ఆరబెట్టానండి. కొంచెం లైట్గా కలర్ మారిపోతుంది చూసారా, ఇలా కలర్ అనేది మారాలి. మన హెయిర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి నిజంగా. అసలు ఈ రెమెడీ మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. దీంతో పాటే మీకు ఇంకోటి చూపిస్తాను, అది కూడా ఇది అయిపోయాక, మీకు ఈ ఆయిల్ అయిపోయాక అది ఎలా ప్రిపేర్ చేయాలని మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారా ఆయిల్ అయితే కాగిపోయిందండి. పువ్వులు కూడా ఎలా మెల్ట్ అయిపోయింది చూసారా. పువ్వుల్లా లేవు కదండి, మనం ఆకులు వేసాము, అయినా ఆకులు కూడా చూసారా ఎలా అయిపోయిందో. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం ఒక బౌల్లో చల్లారాక. అందరూ చల్లార పెట్టాలి కదండి, తర్వాత మనం ఒక కంటెంట్లో వేసుకోవచ్చు. అయిపోయిందండి, ఇంకా నేను ఆఫ్ చేసేస్తాను గ్యాస్ అయితే.
చల్లారనిద్దాం. అది చల్లారిలోకి మనం ఒక రెమెడీ చేసుకోవచ్చండి. ముందుగా మనం మందార పూలు తీసుకోవాలి. అలాగే మందార ఆకులు కూడా నేను తీసుకున్నాను. అలాగే కలబంద కూడా నేను తీసుకున్నానండి. అలాగే ఒక స్పూను మెంతి పౌడర్ తీసుకున్నాను. ఇది రెమెడీ అండి. ముందర మనం ఒక గంట ముందు తలస్నానం చేస్తామనగా ఇది అప్లై చేసి మనం అప్పుడు తలస్నానం చేయాలి. ఎందుకంటే మన హెయిర్లో ఉన్నాయన్నీ కొంచెం చుండ్రు అయ్యి ఉంటాయి కదా, అవి కూడా డాండ్రఫ్ అన్నీ పోతాయండి. ఇది ముందు అప్లై చేశాక మనం ఒక రోజు నాకు ఎలాగ నూనె పెట్టుకుంటాం కాబట్టి ఇది మట్టి కంపల్సరీ వాడండి. దీంతోనే మనకి రిజల్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం ఈ రెమెడీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను, ప్రాసెస్ ఎలా అని చూసేయండి. ముందుగా మనం ఖాళీ బౌల్ ఒకటి తీసుకున్నానండి నేను. దీంట్లోనే మందార పూలన్నీ వేసుకోవాలి. మందార ఆకులు కూడా నేను వేసుకుంటున్నానండి. ఈ రెమెడీ అనేది చాలా మంచిది. అలాగే మెంతి పొడి స్పూనుడు కూడా నేను వేసేస్తున్నాను. ఈ కలబంద కూడా మనం గుంజు తీసింది, మనం గుంజు తీసుకుందాం ఒకసారి. మెంతి పిండి వేస్తాం కదా, ఇప్పుడు మనం కలబందను కూడా వేసేద్దామండి. వేసేసి ఒకసారి కలపాలి. ఇది శుభ్రంగా మనం కొంచెం లైట్గా వాటర్ వేసి కలుపుదాం. ఇదేంటి ఇప్పుడే ఆయిల్ కాసింది, మళ్ళీ ఇదేంటి ఇది ఇంకో ప్రాసెస్ అనుకోకండి. 30 డేస్ ఛాలెంజ్లో ఇది రెండో ప్రాసెస్ అండి. దీనివల్ల దానివల్ల మనకి వ్యూస్ అనేది బాగా వస్తుంది. అందుకు నేను ఇది రెండో మీకు టాస్క్లో నేను చూపిస్తున్నాను. ముందర మనం హెయిర్కి ఎలాగ ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి మనం ఒక గంట తర్వాత మనం తలస్నానం చేద్దాం అనగా ఇది పెట్టుకోండి. దీనికి దానికి 30 డేస్ రిజల్ట్ అయితే సూపర్ అని చెప్తాను. మట్టి ఈ కాలంలో అయితే చాలా హెయిర్ ఊడిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ చాలామందిని నేను చూశాను. దాంట్లో నేను చాలా బాధపడ్డానండి. అందుకని మీ మంచి కోరుకుంటున్నాను కాబట్టి మీ మంచి కోరుకుంటున్నాను కాబట్టి మీకోసం ఏం చేయాలా అంటే ఈ టాస్క్ అయితే నేను చేశానండి. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరు బాధపడకూడదు హెయిర్ లేదనేసి వాళ్ళకైతే సూపర్ రిజల్ట్ అని చెప్తానండి. దీంట్లో మనం కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. అందరిలో నేను ఒక మంచిదాన్ని, అందరూ బాగుండాలి అనుకుంటారు కదండి, అందరిలో నేను బాగుండాలి, మీరు బాగుంటేనే కదా మేము బాగుండేది అనేసి నేను అయితే ఈ టాస్క్ చేస్తానండి. అందరికీ బాగా యూజ్ఫుల్ అవుతుంది, కంపల్సరీ ట్రై చేయండి, హెయిర్ని కాపాడుకోండి. ఇలా రెమెడీని మనం ఈ మందార ఆకులు కలబంద వేసాం కదండి, అలాగే మెంతులు కూడా మనం వేసాం కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. బాగా స్మాష్ చేయాలి. మీకు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇది వేసి కొంచెం బాగా కలపాలి. అదే కలిపేసాం కదా, దీంట్లోనే మనం ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. ఇది 2 గంటల సేపు పక్కన పెడదాం. దీంట్లో ఉన్న కలిసి మొత్తం అదే మందారాకుల్లో దీంట్లో పోషకాలు కూడా కొంచెం ఈ వాటర్ ద్వారా మనకు బయటకు వస్తుంది. అప్పుడు మన హెయిర్ కుదుళ్ళు అనేది స్ట్రాంగ్ పడుతుంది అన్నమాట. చూసారా దీంట్లో ఆయిల్ లాగా ఎలా దిగుతుందో, ఇలాగా మనకి రావాలి రెమెడీ అనేది. దీనివల్ల మన హెయిర్ అనేది గట్టిగా స్ట్రాంగ్గా నిలబడుతుంది, చుండ్రని డాండ్రఫ్ రానివ్వకుండా చేస్తుంది. మన హెయిర్ గ్రోత్ అయ్యేలాగా మట్టుకు చాలా చేసే రెమెడీ అయితే నేను ఇది రెండో ప్రాసెస్ అని చెప్పగలను. నిజంగా మంచి అందరూ మంచి కోరాలి కదండి, అందరిలో మనము ఉండాలి కాబట్టి నేను అయితే చేస్తున్నాను. కంపల్సరీ మీరు ట్రై చేసుకోండి. ఇలాగా చూసారా షాంపూలో వస్తుంది కదా, దీన్ని మనం 2 గంటలు నానబెడదాం. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం 2 గంటల సేపు. ఆయిల్ అనేది చల్లారిపోయింది అండి. మనం కంటైనర్లో వేసుకోవచ్చు. చూసావారు ఎలా ఉందో ఆయిల్ చూడండి, గ్రీన్గా కూడా ఉంది, చాలా సువాసన వస్తుందండి. మన హెయిర్ని అయితే వైట్ హెయిర్ రాకుండా కాపాడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది మొదటి టాస్క్, 30 డేస్లో మొదటి టాస్క్ అండి ఇది. తర్వాత మనం రెమెడీ చేసాం కదా, 2 గంటలు అయిపోయింది కాబట్టి ఆ రెమెడీ కూడా మీకు చూపించేస్తాను. మూత తీద్దాం. ఇది రెండో టాస్క్ అండి. ఇదేంటి టాస్క్ అనుకుంటున్నారు, ఇది రెండో టాస్క్. మనం ఈ హెయిర్కి నూనె ఎట్టేసుకున్నాక తలస్నానం చేస్తాం కదా, 3 డేస్ అయినా 2 డేస్లో అయినా తలస్నానం చేసినప్పుడు మనం ఇంకో గంటలో తలస్నానం చేస్తాం అనగా వారానికి 3 టైమ్స్ తలస్నానం మటుకు చేయండి. చేస్తేనే మనకి ఇంప్రూవ్ అనేది 1 మంత్ రిజల్ట్ అంటే మీకు సూపర్గా ఉంటుందని నేను చెప్పగలను. అలాగే ఇది మనం తలస్నానం ఒక గంటలో చేస్తామనగా మనం ఈ రెమెడీని మీరు పెట్టుకోండి. చూసారా చిక్కగా పడిపోయింది కాబట్టి దీంట్లో మనకి 4 కూడా చాలా మంచి వేసాను నేనైతే. మందార ఆకు వల్ల మనకు చాలా యూజ్ ఉంటుంది. అలాగే మందార పువ్వులు కూడా మనకి పోషకాన్ని బాగా ఇస్తుంది, హెయిర్ ఎదిగేలా చేస్తుంది. అలాగే మెంతులు అనేది మన బాడీని హెయిర్ని కూడా కూల్ చేస్తుంది కాబట్టి కలబంద కూడా చాలా మంచిది కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటివి చూపిస్తూ ఉంటాను, మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ నెంబర్ సేవ్ చేయండి. ఒకవేళ నా వీడియో నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు పెడుతూ ఉంటాను. మీ అనురాధ ఉంటానండి. బాయ్.
నీ కొడుకుని వాళ్ళని చాలా ప్లాన్.